పవన్టువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తున్నాను చిన్న ప్రార్థన తోటి ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధానపు వర్తమానాన్ని మనం ధ్యానించుకుందాం సర్వోన్నతుడ సత్యవంతుడానికి వందనాలు ప్రభు కాపురి యజమానుడ మీకు స్తోత్రాలు తెలియపరుస్తూ ఉన్నాను ఆ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన ఆరాధన దిన ముందు ప్రభు మీరు మా కొరకు సిద్ధపరిచినటువంటి నా తండ్రి వాక్యము మేము ధ్యానించుకోబోతుండగా ఆయన కృపచేత మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని నీ మాటలను వినటుకునైనా అంతటి జ్ఞానమును మాకు అనుగ్రహించమని ఏసునామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి ఆమెన్ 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 దేవునికి మహిమ కలుగునుగాక చూడండి మన జీవితాలలో ఏదైనా కార్యము జరగాలి అంటే అది కేవలము ప్రభునటువంటి క్రీస్తు వారి వలన మాత్రమే అది జరుగుతుంది ఆమెన్ మన జీవితములలో ఏదైనా కార్యము జరగాలి అంటే కేవలము ఏసయ వలన మాత్రమే ఇంకా ఎవరి వలన మన జీవితంలో ఎటువంటి కార్యము జరగదండి ఎందుకు అంటే ఆయన ఆశ్చర్యకరుడు ఐ మీన్ మన మన ప్రవైనటువంటి శ్రీక్రీ స్వారికి ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త సమాధానకర్త సృష్టికర్త చూడండి రకరకాలుగా ఆయన మనం పిలుస్తూ ఉంటాం అయితే ఆయన ఆశ్చర్యకరుడు ఒక ఆశ్చర్య కార్యము మన జీవితాల్లో జరగాలి అంటే కేవలము దేవునికి మాత్రమే అది సాధ్యమవుతుంది మనం బైబిల్ లేఖనంలో చూసినట్లయితే అండి అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు సూచక క్రియలు దేవుడు చేశాడు ఆశ్చర్య కార్యాలు సూచిక క్రియలు దేవుడు చేశాడు ఎందరినో మరి ఆయన స్వస్థపరిచాడు ఎందరినో ఆయన చనిపోయిన వారిని ఎందరినో ఆయన లేపాడు అల్లు ఒకసారి మన బైబల్ లెక్కనాలలో మనం చూసినట్లయితే కీర్తనల పుస్తకము డెబ్బై ఏడవ అధ్యాయంలో పద్నాలుగవ వచ్చిన మనం చదువుకున్నట్లయితే ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే జనములలో నీ శక్తి నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు దేవునికి మహిమ కలుగునుగాక ఏమంటున్నారండి ఇక్కడ ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు నీవే జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు జనములలో దేవుని యొక్క శక్తి ప్రత్యక్షపరచుకోవడం ఎలాగు అంటే కొంటివారికి ఆయన నడకనిచ్చాడు ఆమె మూగవారికి ఆయన స్వరమునిచ్చాడు హలలుయ ఆ గుడ్డివారికి చూపునిచ్చాడు కుష్టి వ్యాధి కుష్టిరోగ్య కలిగినటువంటి వ్యక్తులకు స్వస్థతనిచ్చాడు హలలుయ పక్షవాయం కలిగినటువంటి వ్యక్తులకు మరి స్వస్థతను అనుగ్రహించాడు దేవునికి మహిమ కలుగునుగాక చనిపోయినటువంటి వారిని కూడా దేవుడు లేవనెత్తాడు ఇవన్నీ కూడా జన సమూహంలో దేవుడు చేసినటువంటి కార్యాలే దేవునికి మహిమ కలుగునుగాక జన సమూహములలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు ఆయన తప్ప ఇంకా ఎవ్వరూ ఇటువంటి ఆశ్చర్య కార్యాలు ఈ లోకంలో ఎవరు చేయలేరు హలలుయ ఎందుకు అంటే ఆయన ఆశ్చర్యకరుడు మన కొరకు మన పాపముల నిమిత్తము ఆయన ఈ కలవరిలో ఆయన తన ప్రాణాన్ని అర్పించి పునరుద్ధారుడై మరల మన కొరకు తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు హలలుయ్య మరణించి తిరిగి లేచిన వారు ఎవరు లేరండి అలాగే మన కొరకు మన పాపాల కొరకు మన కుటుంబాల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కూడా ఎవరు లేరు హలలుయ దేవుడు ఒక్కడే ఆయనే ప్రభునటువంటి ఏసుక్రీస్తు ఆయన నీ జీవితంలో కార్యము చేయాలి ఐ మీన్ నీ జీవితంలో ఒక కార్యం జరగాలంటే అది దేవుని వలన మాత్రమే జరుగుతుందండి మనము మన జీవితంలో కార్యాలు జరగాలని అనేకమైనటువంటి ప్రయత్నాలు అనేకమైనటువంటి పోరాటాలు మనం చేస్తూ ఉంటాం అయితే దేవునికి తప్ప ఇంకా మరి ఏ ఆలోచన కలిగి మనం ఎన్ని పోరాటాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలలో పోరాటాలలో దేవుడు లేకపోతే ఏసయ్య లేకపోతే నీ జీవితంలో ఆ ఆశ్చర్య కార్యము జరగదు ఆమె పాపాత్ముడైనటువంటి జక్కయ్య ఎప్పుడైనా అనుకుంటుంటాడా పాపాత్ముడు అయినటువంటి జక్కయ్య ఎప్పుడైనా అనుకుని ఉంటాడా నా జీవితంలో నేను రక్షణలోనికి వెళ్తాను నేను రక్షించబడతాను నేను అబ్రహాముకు సంతానముగా మార్చబడతాను అని హలలుయ అందరు ఊరంతా కూడా అనుకున్నారు అతడు పాపాత్ముడు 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 అని కానీ ఆ పాపాత్ముడు ఇంటికి దేవుడు వచ్చాడు ఏసయ వచ్చాడు ఆ కుటుంబానికి రక్షణ ఇచ్చాడు ఆ వ్యక్తికి మారు మనసునిచ్చాడు అతని అబ్రహాముకు సంతానముగా దేవుడు మార్చాడు ఇది జరగినటువంటి కార్యం కానీ ఆశ్చర్య కార్యం జరిగింది ఎటువంటి ఆశ్చర్య కార్యాలు ఎవరు అంటే దేవుడే చేయగలడు హలలుయ దేవుడే చేయగలడు ఆనాడు లాజర్ని తీసుకెళ్లి సమాధిలో సమాధి చేసేసారండి ఆయన చనిపోయినప్పుడు లాజర్ని తీసుకెళ్లి ఏం చేశారంటే సమాధి చేసేసారు మూడు దినాలు అవుతుంది హలలుయ ఆ కుటుంబం అంతా కూడా దుఃఖంలో ఉంది ఆ ఊరంతా కూడా దుఃఖంలో ఉంది ఆ సమయంలో దేవుడు ఆ ప్రాంతానికి వెళ్ళి మరలా సమాధ ఆ సమాధిని తెరిచి హలలుయ చనిపోయినటువంటి లాజర్లు లాజర్ లేచి బయటికి రానగానే సమాధిలో మరి గుడ్డల చేత చుట్టబడినటువంటి ఆ వ్యక్తి లేచి బయటికి రావటం ఆ జన సమూహం అంతా కూడా చూచారు ఆశ్చర్యపోయారండి అలలుయ ఎవరైనా అనుకుంటారు సమాధి చేయబడినటువంటి వ్యక్తిని మరలా దేవుడు వచ్చి లేపుతాడని ఎవరైనా ఊహించగలరండి అలెయ్య ఇటువంటి అద్భుత కార్యాలు ఆయన మాత్రమే చేయగలడు ఎందుకంటే ఆయనకు మరణము పైన అధికారం ఉన్నది ఆ ఆయనకు మరణము పైన అధికారం ఉన్నది ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు ఈ లోకం పైన దేవునికి అధికారం ఉన్నది అధికారం ఈ లోకం పైన అధికారం కలిగినటువంటి ఏకైక దేవుడు ప్రభునటువంటి ఏసుక్రీస్తు ప్రభు అారి ఆయనే మన జీవితంలో నీ జీవితంలో కావచ్చు నా జీవితంలో కావచ్చు కార్యాలు చేయగలిగే దేవుడు దేవునికి మహిమ కలుగునుగాక ఐ మీన్ దేవునికి మహిమ కలుగునుగాక చూడండి ఆయన ప్రతి కార్యం కూడా జన సమూహంలోనే చేశాడు మనం ఇంకొక మాట చూసుకున్నట్లయితే ఎస్కెల్ పుస్తకము ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచ్చిన కనుక మనం చదువుకున్నట్లయితే నేను మీ పక్షమునున్నాను నేను మీ నేను మీ తట్టు తిరుగుగా మీరు దున్నబడి విత్తబడుదురు దేవునికి మహిమ గాక అని అంటున్నాడు అండి లేఖనముల ద్వారా నేను మీ పక్షముగా ఉన్నాను నేను మీ తట్టు తిరగగా అమెయిన్ నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు దేవునికి మహిమ కలుగును గాక చూడండి ఈ లేఖనములో అర్థమును జాగ్రత్తగా గమనించవలసిందిగా ప్రోపెరి తెలియపరుస్తున్నాను దేవుడు మన వైపు తిరిగితే అంట మనం ఏమైతామంటే దున్నబడి విత్తబడతాం దున్నబడి విత్తబడటం అంటే ఏంటంటే ఫలించడం అలూ ఫలించడము ఫలభరితం చెందటం అప్పటివరకు నిజీవితంలో ఏ కార్యం లేదు ని జీవితంలో ఏ ఆశీర్వాదం లేదు ఎక్కడ విసిన గొంగలి అక్కడే అన్నట్టుగా నీ జీవితము అలాగనే చీకటిమయముగా నీ జీవితం అలాగే శోధనల చేత నీ జీవితం అలాగే బంధించబడినటువంటి మరి బంధకముల చేత క్రియల చేత దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యముల చేత నీ జీవితం నిండిపోయి ఉంది నువ్వు దేవుని వైపు చూస్తున్నావు కానీ నీ జీవితంలో కార్యం జరగట్లేదు ఆ బలహీనతల నుంచి నీవు విడిపించబడట్లేదు నీ జీవితంలో మరి ఒక బలమైనటువంటి కార్యం ఏది కూడా నీ జీవితంలో జరిగినట్టుగా లేదు అయితే దేవుడు అంటున్నాడు ఒకసారి నేను మీ వైపు తిరగగా అలలోయ ఒకసారి నేను మీ వైపు తిరగగా మీరు దున్నబడి విత్తబడతారు అంటే మీరు ఫలించబడతారు మీరు ఫలాభివృద్ధి చెందుతారు దేవునికి మహిమ కలుగుని కాక అలలుగా దేవునికి మహిమ కలుగుని కాక దేవుని కనుక మన హృదయాంతరంలోనికి మనం ఆహ్వానించుకోగలిగితే ఆయన మన వైపు చూడగలిగితే మన జీవితాలన్నీ కూడా మారిపోతాయండి మన జీవితాలలో మనం ఎన్నడూ ఊహించినటువంటి ఆశ్చర్య కార్యాలు గొప్ప కార్యాలు మన జీవితాల్లో ఎన్నెన్నో ఎన్నెన్నో అనేకములు జరుగుతాయి అది జరగాలంటే నువ్వు దేవుని వైపు బిడ్డగా ఉండాలి ఆయనను నువ్వు వెంబడించే బిడ్డగా ఉండాలి ఆయన నీలో ఉండాలి మనలో ఆయన ఉండాలి దేవునికి మహిమ కలిగిన కాక లూకాసు వార్తలో మనం చూసినట్లయితే ఐదవ అధ్యామంలో రాయబడి ఉంటుందండి లూకాస్ వార్తలో ఐదవ అధ్యాములో ఒక మాట రాయబడి ఉంటుంది అక్కడ ఏంటంటే జాలరులు శిష్యులు చేపలు పడుతూ ఉన్నారు రాత్రంతా కూడా ఆ సముద్రం అంతా కూడా తిరిగి వారు వలలు విసిరి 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 ఒక్క చేప కూడా వారికి పడలేదండి ఒక చేప కూడా వారికి పర్లేదు మరలా వారు తిరిగి విసిగిపోయి నీరసించిపోయి వారి వలలు ఏం చేస్తున్నారంటే కడుక్కుంటున్న క్రమంలో దేవుడు ఆ ఎక్కి అలాగున ముందుకు తీసుకెళ్ళి మరలా మీరు వలలు వేయండి అని శిష్యులతో చెప్తాడు అయితే అందులో సీమను అనే వ్యక్తి నా వెళ్ళినవాడ మేము రాత్రంతయ్యూ ప్రయాసపడ్డాము రాత్రంతయో ప్రయాసపడ్డాం వలలు విసిరాము వేసి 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 మా చేతులన్నీ లాగిపోయాయి ఒక్క చేపను మాకు పర్లేదు ఇప్పుడు వచ్చి వలన కడుక్కుంటున్నాం మరలా వెళ్ళి వేసే ఓపిక మాకు లేదు అని వారు అనుకుని ఉండుంటే ఆనాడు ఎక్కి ఆశ్చర్య గొప్ప కార్యం వాళ్ళ జీవితంలో జరగకపోయి ఉండేది కానీ వారు ఆనాడు అలాగ అనుకోక వారు చేసిందంటే తెలుసా రాత్రంతే ప్రయాసపడ్డాము కానీ సయ నీ మాట చొప్పున నీ మాట చొప్పున ఆయనను నీ మాట చొప్పున మరల మేము వలలు వేస్తాము అని చెప్పి అలాగున ధోళిను అలాగున సముద్రంలో తీసుకెళ్ళి వారు ఏం చేశారు వలలు వేశారు అలలుయ్య అద్భుత కార్యము ఆశ్చర్య కార్యం అదేమిటంటే వారు ఊహించి ఉండరు రాత్రంతే పట్టాం కదా రాత్రంతే ప్రయాసపడి వలలు వేసాం కదా రాత్రంతా పడిన చేప ఇప్పుడు ఎవరో ఈ వ్యక్తి చెప్పగానే పడతాయా అలలే వాళ్ళు ఎక్కడో ఒకచోట వారికి సందేహం ఉండొచ్చండి కానీ చెప్పిందరు దేవాది దేవుడు దేవునికి మహిమ కలుగుని గాక వారు సరే ఏదైనా మాటను బట్టి వేద్దాము సరే ఏదైనా పరకు చిన్న చేప ఏదో ఒకటి పడుతుంది కదా చూద్దామని చెప్పి ఆలోచనతో వలలు వేసుంటారు కానీ వారు ఊహించినటువంటి వారి ఊహ కందినటువంటి గొప్ప ఆశ్చర్యకార్యం ఏమిటంటే వలలు పిగిలిపోతూ ఉన్నాయి చేపలు పడి వలలు పిగిలిపోతూ ఉన్నాయి ఆ వలలు వారు లాగలేకపోతున్నారు ఆ వలలను దోనిలోనికి తీసుకోలేకపోతున్నారు దేవునికి మహిమ అలే అలేలుయా దేవునికి అసాధ్యమైనది అనేది ఏదీ లేదు ప్రియారా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు ఆయన జరుగుతుందంటే ఖచ్చితంగా అది జరిగి నెరవేర్చబడుతుంది ఆయన నీ పక్షముగా ఉంటానని దేవుడు చెప్తే ఆయన ఖచ్చితంగా నీ పక్షంగా ఉంటాడు శ్రమలలో కావచ్చు శోధనలు కావచ్చు ఇరుకులు కావచ్చు ఇబ్బందులలో కావచ్చు ఆయనని పక్షముగా నిలబడతాడు నేను విడిపిస్తాడు నేను గొప్ప చేస్తాడు నిన్ను దీవిస్తాడు నిన్ను ఆశీర్వదిస్తాడు దేవునికి మహిమ కలిగిన కనుక ఎప్పుడో తెలుస్తా నువ్వు నమ్మినప్పుడు నువ్వు దేవుని దేవుని యెడల నువ్వు విశ్వాసాన్ని కనపరిచినప్పుడు దేవుడే నాకు ఆధారమని నువ్వు ఆయన్ని నీ హృదయంతరంగంలోనికి నువ్వు ఆహ్వానించినప్పుడు దేవునికి మహిమ గాక అల్లలుయ్య నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆక్షరీ కార్యాలు జరగాలంటే అది కేవలము ఏసైకు మాత్రమే అటు అధికారము అనుగ్రహించబడింది ఇంకా ఏ వ్యక్తికి కూడా మన జీవితాలలో కార్యాలు చేసే అవకాశమే లేదండి అల్లలుయ ఈనాడు మనుషులు చేసే కార్యాలు డబ్బు చేసే కార్యాలు అవి మనం ఈ లోకంలో ఉన్నంత వరకే కొంత సమయం వరకే అవి మనతో పాటుగా ఉంటాయి కానీ స్థిరమైనటువంటి ఆశీర్వాదాలు స్థిరమైనటువంటి ఆశ్చర్య కార్యాలు అలలుయ అవి దేవుడు చేసినవి మాత్రమే మనతో పాటుగా ఉంటే మనతో పాటుగా అవి పరలోక రాజ్యం చేర్చబడతాయి అలెయ్య ఏ మనుషుడి ద్వారా జరగబడిన కార్యాలు మన జీవితంలో అవి ఎక్కువ రోజులు నిలవలేవు కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడ ఆశ్చర్య కార్యాలు చేసే దేవుణ్ణి విశ్వసించిన వారముగా ఆశ్చర్య కార్యాలు చేసే దేవుణ్ణి నమ్మిన వారముగా ఆశ్చర్యకర్తను మనం నమ్మిన నమ్మిన వారముగా ఆక్షర్యకరుడు కరుణ యొక్క సముఖముందు మనం విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలముగా ఎల్లవేళలా ఆ రీతికి మనము వందుము గాక ఆమె దేవుడు చిన్ని మాటలను దీవించును గాక ఆమెను ప్రార్థన చేద్దాం సర్వోన్నతుడా సర్వాధికారి సత్యవంతుడా నీకు వందనాలు నా కాపరి నా మీకు కృతజ్ఞతాస్థుతులు తెలియపరుస్తున్నాను అయ్యా ఈ దినము మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు అవును ప్రభు మా జీవితాలలో ఆక్షర్య కార్యాలు చేసే దేవుడు నీవని మేము నమ్ముచున్నాం విశ్వసిస్తూ ఉన్నాం రీతిగా మీరే కార్యాలు జరిగించి నూతన పరచమని ఈ మాటలను ప్రతిబిడ్డను కూడా దీవించి దీవెనికరంగా మార్చమని ఏసయాతి పరిశుద్ధ నమన అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి ఆమెన్ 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 దేవునికి మహిమ కలుగును గాక దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి తర్వాత ఈ ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దేవుడు మీకు తోడైండును గాక గాడ్ బ్లెస్ యు ఆల్